మాకు ఒక స్నేహితుడున్నాడు. తను కుటుంబ సమస్యలను బట్టి ఎంతో దిగజారిపోయి, ఎంతో నిరుత్సాహపడి, ఎంతో కృంగిపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని బట్టి దేవుని సన్నిధికి దూరమైనటువంటి దాఖలాలు ఉన్నప్పుడు నేను ఆయనతో ఒక మాట అన్నాను కదా, ఎప్పుడైనా నేను లెగలేనేమో, నా పరిస్థితి అయిపోయింది, ఇక నన్ను లేపేవారు ఎవరు లేరు అనేటటువంటి బాధ ఎప్పుడైనా మీరు పడ్డారా? అలాంటి పరిస్థితులలో నన్ను ఎవరైనా బలపరిస్తే బాగుండును, ఎవరైనా నాకు ధైర్యపరిస్తే బాగుండును, ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుండును, ఎవరైనా నాకు ఇలా చేపట్టి లేపితే బాగుండును అనేటటువంటి ఆశ మనలో పుడుతుంది. అలాంటి సందర్భాలలో మనము సొమ్మసిల్లిపోతాం, కృంగిపోతాం, నిరుత్సాహపడతాం. మనలను ఆదరించేవారు, ప్రేమించేవారు, సహాయం చేసేవారు కరువవుతారు. ఎంతోమంది స్నేహితులు, ఎంతోమంది బంధువులున్నా మనలను పట్టించుకోలేనటువంటి స్థితి మనకు కలిగినప్పుడు ఆ బాధ వర్ణతీతం. మాట ఉంటది యెషయా గ్రంథములో, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఎందుకు సొమ్మసిల్లేం? కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, ఆరోగ్య సమస్యలను బట్టి, మానసిక రోగాలను బట్టి, అనేక రకాలైన దూష దూషణ అవమానాలను బట్టి మనము కృంగిపోయాం, మనం సొమ్మసిల్లాం. అలాంటి సందర్భాలలో మనలను ఎవరు బలపరిచినా బలపరచకపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు బలము కలుగుతుంది. ఎలా కలుగుతుంది? ఆయన మనతో ఎలా మాట్లాడతారు అంటే, తన వాక్యం ద్వారా మనలను బలపరిచే దేవుడు, తన వాక్యం ద్వారా మనతో మాట్లాడే దేవుడు, తన వాక్యం ద్వారా మనలను దర్శించే దేవుడు, బలమిచ్చువాడు ఆయనే. ఆయనే అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన వాక్యమై ఉన్న దేవుడు. ఈరోజు నీకు డబ్బు ద్వారా నీకు బలం రాకపోవచ్చు, ఈరోజు నువ్వు తింటున్న తిండి ద్వారా నీకు బలం రాకపోవచ్చు, నీ బంధువులు స్నేహితుల ద్వారా నీకు బలం రాకపోవచ్చు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు, దేవుని వాక్యం నీవు విన్నప్పుడు నీలో గొప్ప బలము కలుగుతుంది. నాకు ఒక స్నేహితుడున్నాడు. తను కుటుంబ సమస్యలను బట్టి ఎంతో దిగజారిపోయి, ఎంతో నిరుత్సాహపడి, ఎంతో కృంగిపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని బట్టి దేవుని సన్నిధికి దూరమైనటువంటి దాఖలాలు ఉన్నప్పుడు నేను ఆయనతో ఒక మాట అన్నాను కదా, అన్నా, ఎప్పుడైతే మనం దేవునికి దూరం అయిపోతామో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మరి ఇంకా కృంగిపోతాం, మరి ఇంకా మనం బాధపడతాం. కానీ దేవునికి దగ్గరైనప్పుడు దేవుని వాక్యాన్ని మనం వింటాం, దేవుని వాక్యం మనలను బలపరుస్తుంది, దేవుని వాక్యం మనకు ధైర్యాన్ని ఇస్తుంది అని నేను చెప్పటం జరిగి జరిగింది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనలో ధైర్యాన్ని నింపుతుంది, దేవుని వాక్యం మనకు జ్ఞానాన్ని కలగజేస్తుంది, దేవుని వాక్యం మనకు వాక్శక్తినిస్తుంది, దేవుని వాక్యం మనకు ఆదరణనిస్తుంది. కాబట్టి సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి అని ప్రభు పేరట తెలియజేస్తూ ఈ మాటలను ముగి.